ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉద్వాసన ఎప్పుడు చేయాలి అనేది చాలామందికి తీరని సమస్యలాగా, అంటే ఏమి ఎప్పుడు ఏ రోజున చేయాలి అనేది ఒక తెలియని ప్రశ్నలాగా ఉందండి. ఎవరైతే సాయంత్రం పూట అమ్మవారిని ప్రతిష్ఠించుకొని నవరాత్రులు మొదలుపెట్టారో వారు పద్నాలుగవ తేదీన సాయంత్రం పూట పూజానంతరం అమ్మవారికి ఉద్యాపన ఇవ్వాలి. అదే ఉదయం పూట గనక మీరు మొదలుపెట్టినట్లయితే పదిహేనవ తారీఖు ఉదయం పూటన అమ్మవారికి పూజ అనంతరం ఉద్యాపన అనేది ఇవ్వాలండి. ఈ రెండు రోజులు ఉదయం సాయంత్రం మీరు పెట్టిన టైమింగ్స్ని బట్టి అలా ఉద్యాపన చేయాలి. అలాగే ఈ ముందు ఎలా కదిలించాలి అంటే కనుక కలశాన్ని కదిలించాలండి. మన యథావిధిగా తొమ్మిది రోజులు పూజ, ఆ రోజు కూడా పూజ అనంతరం కలశాన్ని అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు కదిపాలి. తరువాత అమ్మవారి పటాన్ని అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు కలపాలండి, కదపాలి. అలాగే మనం పెట్టుకున్న అఖండ దీపాన్ని కొద్దిగా పక్కకి జరుపుకోవాలి. ఈ విధంగా మనం అన్నిటినీ కదిపేటప్పుడు ఒక మంత్రం అయితే, అంటే అమ్మవారి మంత్రాన్ని అయితే పఠిస్తూ, మనకి శ్లోకాలు అవన్నీ రావు కాబట్టి మనకు వచ్చిన మంత్రాన్ని అయినా సరే పఠిస్తూ ఈ కార్యక్రమాన్ని చేయండి. తరువాత అమ్మవారికి పెట్టిన చీర ఏదైతే ఉందో ఆ చీరని తాంబూలం కూడా పెట్టి ఎవరైనా ముత్తైదువుకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. మీకు విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం దేవుళ్ళకి పెట్టినవి వేరే వాళ్ళకి ఇవ్వటం వలన మనకి ఇంకా ఆశీస్సులు అనేవి ఆ తల్లి ఎక్కువగా ఇస్తుందన్నమాట. మీరు ఇవ్వదలుచుకుంటే ఐదుగురికైనా తొమ్మిది మందికైనా ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకోవచ్చండి. కలశంలో పెట్టిన కొబ్బరికాయని కనుక ఏం చేయాలి అంటే ఏదైనా ఒక కొబ్బరికాయతోటి తీయని కొబ్బరి లౌజ్ లాంటి తీయని ప్రసాదాన్ని చేసి నలుగురికి పంచిపెట్టండి. ఆ ఫలితం అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక్కళ్ళకన్నా కూడా నలుగురు పంచుకోవటం, నలుగురికి పంచిపెట్టడం ఆ తృప్తి వేరండి. చాలా మంచిది కూడా అది. ఇంకా అంతకు మించి ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు పెట్టుకున్న టైమింగ్స్ని బట్టి ఉద్వాసన చేయాలి. అలా జరిపేటప్పుడు ఓం వారాహి దేవ్యే నమః, ఓం వారాహి దేవ్యే నమః ఇన్నిసార్లు అనేం లేదండి. మీరు చేస్తున్న కార్యక్రమం అంతసేపు కూడా ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఆ తల్లి చల్లని దీవెనలు మీపై ఎప్పుడూ ఉంటాయి. Thanks for watching. స్వస్తి.